సోషల్ మీడియా మార్కెటింగ్ విప్లవం. సోషల్ ట్రాఫిక్, ఇది ఏ ప్లాట్ఫామ్ నుండి వచ్చినా, ఆ ట్రాఫిక్కు మీరు ఎలా అర్హత సాధించినా, అమ్మకాలకు తక్షణమే మారుతుందనే umption ఉంది. పాపం, ఈ ump హలు ఏవీ నిజం కాదు. సోషల్ మీడియా మార్కెటింగ్ ఆటోమేట్ చేయవచ్చు. ఇది పాయింట్కి ప్రావీణ్యం పొందవచ్చు, ఇక్కడ మీరు దాన్ని సెట్ చేసిన తర్వాత ఆదాయాన్ని పొందవచ్చు. ఫేస్‌బుక్, ట్విట్టర్, యూట్యూబ్ మరియు పిన్‌టెస్ట్ అనే నాలుగు ప్రధాన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో మీరు కనిపించాలి. ఈ నాలుగు ప్లాట్ఫారమ్ల నుండి మీరు పొందగలిగే ట్రాఫిక్ వాల్యూమ్ మైండ్ బ్లోయింగ్. ఈ మార్గదర్శినితో మీరు నేర్చుకుంటారు, ఆ ప్లాట్ఫామ్లలో ట్రాఫిక్ పొందడానికి అన్ని చిట్కాలు మరియు ఉపాయాలు. కవర్ చేయబడిన అంశాలు: సోషల్ మీడియా మార్కెటింగ్ - ఒక అవలోకనం, SM మార్కెటింగ్ అత్యవసరం కావడానికి 8 కారణాలు. మీ ఆన్లైన్ వ్యాపారాన్ని బట్టి SM మార్కెటింగ్ ప్రచారాన్ని నిర్వహించండి, వేగంగా మరియు సులభంగా ఆధునిక SM మార్కెటింగ్కు దశలు మరియు మరెన్నో.